Hello everyone, welcome to Hima's Study. ఈరోజు టాపిక్ ఏంటంటే మనకు ఫోర్త్ లెసన్ అండి. ఆల్రెడీ 3 లెసన్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అయితే చేశాను. అండ్ ఫస్ట్ లెసన్కి వచ్చేసి లైవ్ క్లాస్లో అయితే చెప్పడం జరిగింది. అండ్ సెకండ్, థర్డ్ వీడియోస్ అయితే చేశానండి. ఈ 3 లెసన్స్ చూసిన తర్వాత ఈ లెసన్ అనేది చూడండి. సో ఎందుకంటే ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఒక లైన్గా చదివితేనే బాగుంటుంది అనేసి. సో లేట్ అయినా సరే ఈ లెసన్ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. సో ఈ లెసన్ భూస్వరూప శాస్త్రం అనేది ఎక్కువగా ఉంది. అండ్ ఈ లెసన్ కూడా కంప్లీట్గా చదవండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాప్టర్స్ అన్నీ కూడా ఇచ్చారండి. అంటే ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ జాగ్రఫీ కానీ economics, civics and history link topics ఏదైనా రిలేటెడ్గా ఉండే టాపిక్స్ మాత్రమే చెప్పమని అడుగుతున్నారు. బట్ రిలేటెడ్గా ఉండే టాపిక్స్ అయితే ఏది లేదండి. ఇచ్చిన ప్రతి టాపిక్ కూడా చదవాల్సిందే. అందరం కూడా ఇచ్చిన ప్రతి టాపిక్ ఎన్ని లెసన్స్ అయితే ఉన్నాయో అన్ని లెసన్స్ చదవాలి. ఇక్కడ అక్కడ అనేది ఏమీ లేదండి. ప్రతిదీ కూడా లైన్ టు లైన్ చదవండి. అండ్ మీరు ఇంకా అనవసరమైన థాట్స్ ఏం పెట్టుకోకుండా ప్రతి లెసన్ కూడా చదువుతూ ఉంటేనే మనకు రేపు అనేది బెటర్ ఉంటుంది. సో 6th నుండి 10th class వరకు చదివితేనే ఏమో అనేసి ఆ మైండ్లో నుండి తీసేసేయండి. 6th నుండి ఇంటర్మీడియట్ యాజ్ it ఈస్గా ప్రతి ఒక్క లెసన్ ఇచ్చినాడు కాబట్టి సో అంతా కూడా చాప్టర్స్ వైజ్గా నేను క్లాసెస్ అనేవి చేశాను. అండ్ చాలా అసలు చాలా అంటే చాలా వ్యూస్ మరీ దారుణంగా వస్తున్నాయండి. వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు నాకైతే. సో చూద్దాము, 1 or 2 days అయితే చూస్తాను. ఇన్ కేస్ ఒకవేళ మేబీ తక్కువగా నా వస్తే, అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువగా వస్తే అక్కడికి వీడియోస్ చేయడం అనేసి స్టాప్ చేస్తానండి. ఎందుకంటే ఇక మీరే నెగ్లెక్ట్గా ఉన్నప్పుడు నాకు ఎలా వీడియోస్ చేయాలనిపిస్తుందండి. అంటే ఇక్కడ ఏం పర్టికులర్గా మీరు చూడాలనే ప్రెజర్ కానీ ఫోర్స్ కానీ ఏది లేదండి. అండ్ మీకు ఇన్ కేస్ ఏదైనా సోర్స్ ఉన్నా కూడా వాటిని కూడా ఫాలో అవ్వండి. బట్ ఇక్కడ ఉన్నట్టు కూడా అక్కడ కూడా నెగ్లెక్ట్గా ఉంటే మన సిచ్యువేషన్ ఏంటి? సో ఏదైనా సరే ఎనీథింగ్ ఏ ఛానల్ అయినా సరే మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ చదువుకుంటూ ముందుకెళ్తేనే కదా అండి. మీరు నెగ్లెక్ట్ ఎక్కడైతే చేస్తారో అక్కడ మనం సగము మార్క్స్ పోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో నేనైతే క్లాసెస్ ఇన్ కేస్ ఒకవేళ నేను అనుకున్న వ్యూస్ కన్నా రాకపోతే అక్కడికి నేను స్టాప్ చేయాలనేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రతి వీడియో అంటే మనకు వీడియోస్ చేయడానికి ఎడిటింగ్ కానీ వీడియో చేయడము ప్లస్ చెప్పడము ఇదంతా దగ్గర దగ్గర కలిసేసరికి 2 or 3 hours అయితే టైం అనేది నాకు వేస్ట్ అవుతుంది. అదంతా కూడా నేను డే టైంలో చూసుకొని నైట్ టైంలో మీకోసం అయితే నేను ఆ వీడియో అనేది షూట్ చేసి ఇదంతా ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో అదంతా ఎందుకు చెప్తున్నానంటే మన వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉండేది మీకు చెప్తేనే కదా అండి. సో ఇంత కష్టపడి వీడియోస్ చేసినా కూడా వ్యూస్ మాత్రం మరి ఘోరంగా వచ్చినప్పుడు ఇంకెవ ఎలా ఉంటుంది చేయాలనేసి. సో ప్రతి అంశంని కూడా క్లియర్ కట్గా మీకు 2 or 3 videos కింద చేయడం అయితే జరుగుతుంది. ఒకటే వీడియో చేయాలంటే మనకు వినడానికి కూడా బోర్, అవునా కదా? అంటే 30 మినిట్స్ వీడియో మనం ఏదైనా ఒక బోర్డు కానీ లేకుంటే ఏదైనా యూజ్ చేస్తే అంతగా అనిపించదు. టెక్స్ట్ బుక్స్లో చూసి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బోర్ అనేది ఉంటుంది, నేను కాదనను. సో అలా కాకుండా 2 or 3 videos కింద డివైడ్ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది కదా. సో అది కూడా మీరు దాన్ని కూడా ఫాలో కాకుండా చూడకోకుండా నెగ్లెక్ట్గా ఉంటే ఇంకా చెప్పలేమండి. సో ఒక 2-3 డేస్ కన్నా చూస్తానండి. ఇన్ కేస్ ఒకవేళ ఉంటే మాత్రం ఇంకా నేను కూడా నా పని అయితే నేను చేసుకుంటాను. సో ఇంకా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే చెప్పండి, వీడియోస్ కంటిన్యూ చేయాలా వద్దా అనేసి. ఇంకా మీ యొక్క ఫీడ్బ్యాక్ అయితే ఖచ్చితంగా నాతో కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అండ్ క్లాస్ ఏ విధంగా అనిపించింది, లేదా మీకు క్లాసెస్ అనేది పిఐ గురించి కానీ సైకాలజీ క్లాసెస్ కానీ ఏదైనా సరే ఒక చెప్పండి, మీ యొక్క ఒపీనియన్ చెప్తేనే కదా దాన్ని బట్టి అనేది మనం వెళ్ళేది కూడా. సో ఇంకా ఈ లెసన్లో మనకు దగ్గర దగ్గర 30 క్వశ్చన్స్ వరకు అయితే చేశానండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ లెసన్ ఏంటంటే మనకు భూస్వరూప శాస్త్రము. లెసన్ నేమ్ వచ్చేసి భూస్వరూప శాస్త్రం. మళ్ళీ చెప్తున్నాను, ఈ టాపిక్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మీకు పీడిఎఫ్ కూడా వాట్సాప్ ఛానల్లో సెండ్ చేశాను. ప్లస్ అలాగే మనకి యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది కదా, దాని కింద పీడిఎఫ్ అనేది లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఫస్ట్ లెసన్ ఇది ఫస్ట్ క్వశ్చన్ చూడండి, భూ ఉపరితల మానవుని సహజ పరిసరాలు లేదా పర్యావరణం అని ఎన్ని అంశాల కలయికగా ఉంటుంది? భూ ఉపరితలము లేదా మానవుని సహజ పరిసరాలు లేదా పర్యావరణం అనేది ఎన్ని అంశాల కలయిక? 4 అంశాల కలయిక. అదేంటంటే వాతావరణము, శిలావరణము, జలావరణము, జీవావరణము. ఇవన్నీ కూడా ఈ యొక్క సహజ పరిసరాలు అంటే మన పర్యావరణానికి యొక్క భూ ఉపరితలం మీద అంశాల కలయిక. ఇవి కన్నా లేకపోతే మనం లేం కదా. సో నెక్స్ట్ క్వశ్చన్, శిలావర్ణాన్ని అధ్యయనం చేసే శాఖను ఏమంటారు? ఈ యొక్క శిలావర్ణాన్ని అధ్యయనం చేసే శాఖను భూస్వరూప శాస్త్రం అంటారు. భూస్వరూప శాస్త్రం అంటారు. భూస్వరూప శాస్త్రాన్ని మనకు ఆంగ్లంలో మనకి ఇక్కడ ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారండి? భూస్వరూప శాస్త్రాన్ని జియోమార్ఫాలజీ అంటారు. భూస్వరూప శాస్త్రాన్ని జియోమార్ఫాలజీ అంటారు. అండ్ ఈ గ్రీకు భాషలో జియో అంటే నెక్స్ట్ మార్ఫ్ అంటే లోగస్, ఈ మూడిట్లకి డివైడ్ చేసి మీనింగ్స్ ఇచ్చారు. Geo or morph and logos. And geo అంటే భూమి, మార్ఫ్ అంటే రూపం, లోగస్ అంటే జ్ఞానం. సో భూమి, రూపం, జ్ఞానం. ఫిఫ్త్ క్వశ్చన్, ఒక శిఖరంతో కూడిన సహజ సిద్ధంగా ఏర్పడ ఒక ఎత్తైన భూస్వరూపాన్ని ఏమంటారు? ఒక శిఖరంతో ఏర్పడిన న్యాచురల్గా అంటే న్యాచురల్గా మనకు స్వయంగా ఆ ఒక ఎత్తైన కొండల భూస్వరూపాన్ని ఏమంటారంటే పర్వతం అంటారు.
పర్వతాలు ఎన్ని మీటర్ల ఎత్తు కలిగి ఉంటాయి అంటే దాదాపు మనకు సుమారుగా 600 మీటర్స్ కంటే ఎత్తు అంటే తక్కువగా ఉండే వాటిని అయితే కొండలు అంటారు. బట్ 600 మీటర్స్ కంటే ఎత్తుగా ఉండే వాటిని పర్వతాలు అంటారు. 600 మీటర్స్ అబోవ్ ఉండాలండి, వాటిని పర్వతాలు అంటారు. దానికంటే తక్కువగా ఉండే వాటిని కొండలు అంటారు. సెవెంత్ క్వశ్చన్, ఒక పర్వతం అత్యున్నత స్థానాన్ని ఏమంటారు? ఒక పర్వతం యొక్క ఎక్కువ అంటే అత్యున్నతంగా ఉండే స్థానాన్ని శిఖరం అంటారు. శిఖరం అంటారు. ఎయిత్ క్వశ్చన్, పర్వతం ఎత్తును ఎలా కొలుస్తారు? ఒక పర్వతాన్ని దేని బేస్ చేసుకొని కొలుస్తారు? సముద్ర మట్టాన్ని చూసుకొని ఈ పర్వతం అనే ఎత్తునైతే కొలుస్తారు. సముద్ర మట్టం ద్వారా పర్వతం ఎత్తునైతే కొలుస్తారు. నైన్త్ క్వశ్చన్, ప్రపంచంలోని అత్యంత ఎత్తైన శిఖరం ఏది? ప్రపంచంలోని అత్యంత ఎత్తైన శిఖరం ఏదంటే ఎవరెస్ట్. ఎవరెస్ట్ శిఖరం. ఇది మనకు ఎన్ని మీటర్స్ ఉంటుంది? 8848 మీటర్స్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి ఎక్కడ ఉంటుందంటే ఇది చైనా అండ్ నేపాల్ బార్డర్లో అయితే ఉంటుంది ఎవరెస్ట్ శిఖరం. అలాగే ప్రపంచంలోని పొడవైన పర్వతం ఏది అంటే మానాకియా. ప్రపంచంలోని పొడవైన పర్వతము మానాకియా. ఇది హవాయి దీవులలో ఒక దీవి అండి ఇది. సో ఇది ఎక్కడ ఉంటుందంటే అమెరికా సంయుక్త రాష్ట్రాలలో అలా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, పర్వతాలు ఎన్ని అవి ఏవి అని క్వశ్చన్ అడిగినప్పుడు పర్వతాలు మనకు 5 రకాలుగా ఉన్నాయి. అందులో అగ్ని పర్వతాలు, కలస పర్వతాలు, ముడత పర్వతాలు, ఖండ పర్వతాలు, పీఠభూమి పర్వతాలు, ఇలా 5 రకాలుగా అయితే ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూ అంతర్భాగం నుండి ఉపరితలానికి, భూ అంతర్భాగం నుండి ఉపరితలాన్ని లావా అంటారు. నెక్స్ట్ 12th question, ప్రధానంగా మనం చెప్పుకోదగిన భూస్వరూపాలు ఏంటి? ప్రధాన భూస్వరూపాలు ఏంటి? పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఈ యొక్క ప్రధానంగా ఉండే భూస్వరూపాలు. పీఠభూమి గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అసలు పీఠభూమి ఏంటి అనే దాని గురించి. ఏటవాలు అంచులుండి కొన్నిసార్లు పరివేష్టితమైన లేదా చాలా వరకు సమతలంగా ఉండే విశాలమైన భూమినే పీఠభూమి అంటారు. ఈ యొక్క భూపరితలం పైన ఏటవాలు అంచులుండి కొన్నిసార్లు పరివేష్టితమైన అండ్ చాలా వరకు సమతలంగా ఉండే విశాలమైన భూమినే పీఠభూమి. నెక్స్ట్ క్వశ్చన్, పీఠభూమి లక్షణాలు ఏంటి? పీఠభూమి యొక్క లక్షణాలు ఎలా ఉంటుంది అంటే సముద్రం కంటే ఎత్తుగా ఉంటుంది, ప్లస్ చదునుగా ఉంటుంది. అలాంటి లక్షణాలు కనిపిస్తే పీఠభూమి అనేసి అంటారు. సముద్రం కంటే ఎత్తుగా ప్లస్ చదునుగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూభాగంలో పీఠభూమి ఎంత శాతం వరకు ఆక్రమిస్తుంది?
భూభాగంలో పీఠభూమి అనేది ఎంత శాతము ఆక్రమిస్తుందంటే 45% వరకు ఈ యొక్క పీఠభూమి అనేది భూమి యొక్క భూభాగంలో అయితే ఉంటుంది. ప్రపంచంలోని అత్యంత విశాలమైన ఉన్నత పీఠభూమి ఏదంటే టిబెట్ పీఠభూమి. ప్రపంచంలోని అత్యంత విశాలమైన అండ్ ఉన్నతమైన పీఠభూమి ఏంటి? టిబెట్ పీఠభూమి. నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యంత విశాలమైన ఉన్నతంగా ఉంటే రెండవ పీఠభూమి ఆల్టిప్లానో. ఇది వచ్చేసి మనకు దక్షిణ పెరు, పశ్చిమ బొలివియాల దగ్గర అయితే ఉంటుంది. ప్రపంచంలోనే రెండవ విశాలమైన పీఠభూమి ఏంటంటే ఆల్టిప్లానో. నెక్స్ట్ క్వశ్చన్, పర్వత పాదాలు వద్ద ఏర్పడిన పీఠభూములను ఏమని పిలుస్తారు? పర్వత పాదాల వద్ద ఏర్పడిన పీఠభూములను గిరిపద పీఠభూములు అంటారు. గిరిపద పీఠభూములు, పెండ్మెంట్ ప్లాట్యూస్. పెండ్మెంట్ ప్లాట్యూస్. ఫ్రెంచ్ భాషలో పైడ్ అంటే ఏంటి? పాదము లేదా పర్వతము. ఈ యొక్క ఫ్రెంచ్ భాషలో పైడ్మెంట్ ప్లాట్యూస్ కదా. ఈ పైడ్మెంట్ ప్లాట్యూస్ అంటే పైడ్ అని ఉండేదానికి మీనింగ్ ఏంటంటే పాదము లేదా పర్వతం అని. ప్రజలు అత్యధికంగా నివాసయోగ్యముగా ఉండే ప్రాంతాన్నే మైదానాలు అంటారు. ప్రజలు అత్యధికంగా ఎక్కువ మంది తన యొక్క నివాసముగా ఉండే ప్రాంతాలు ఏంటి? మైదానాలు. మైదానం అంటే ఏంటి? కొంచెం ఇక్కడ చూడండి. మైదానం అంటే ఏంటంటే సముద్రం మట్టం కంటే ఎక్కువగా అంటే 160 మీటర్లు అంటే ఎత్తున ఉండే విశాల అండ్ సమతల పల్లపు ప్రాంతాలనే మైదానాలు అంటారు. సముద్రం మట్టం కంటే 160 మీటర్లు ఎత్తున ఉండే విశాలమైన అండ్ సమతలంగా ఉండే పల్లపు ప్రాంతాలే మైదానాలు. 22. ప్రపంచంలోని అనేక మైదానాలు ఎన్ని మీటర్ల కంటే ఎక్కువ ఎత్తు కలిగి ఉన్నాయి? ప్రపంచంలోనే అనేక అంటే చాలా మైదానాలు ఎన్ని మీటర్ల కంటే ఎక్కువగా ఎత్తు ఉన్నాయంటే 400 మీటర్స్ కంటే ఎక్కువగా ఎత్తు అనేవి కలిగి ఉన్నాయి. 23. మైదానాలు ఎన్ని రకాలు? అవి ఏంటంటే మైదానాలు 3 రకాలుగా అయితే ఉంటాయి. అందులో నిర్మితీయ మైదానాలు, క్రమక్షయ మైదానాలు, నిక్షేపిత మైదానం, ఇలా 3 రకాలుగా అయితే మనకు మైదానాలు ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 24, ఉత్తర అమెరికా ఖండపు మధ్య పశ్చిమ మైదానాలు ఏమని పిలుస్తారు? ఉత్తర అమెరికా ఖండపు మధ్య అండ్ పశ్చిమ మైదానాలు ఏమని పిలుస్తారంటే గ్రేట్ ప్లెయిన్స్, గ్రేట్ ప్లెయిన్స్ అంటారు. 25. నిర్మితీయ మైదానాలు ఎన్ని రకాలు? నిర్మితీయ మైదానాలు మనకు 2 టైప్స్ ఉంటాయి. నిర్మితీయ మైదానాలు అనేవి 2 రకాలుగా ఉంటాయి. అందులో క్షితిజ సమాంతర మైదానాలు, ఉద్గమన మైదానాలు. క్షితిజ సమాంతర మైదానాలు, ఉద్గమన మైదానాలు నిర్మితీయ మైదానాలు రకాలు. 26. నదులు, పవనము, హిమాని నదాల వల్ల వికోశీకరణం కారకాల వల్ల ఏర్పడే మైదానాలు ఏంటి? నదుల వల్ల ప్లస్ పవనం, హిమాని నదాల వల్ల వికోశీకరణం కారకాలు ఏర్పడే మైదానాలు క్రమక్షయ మైదానాలు, నిక్షేపిత మైదానాలు. ఈ రెండు కూడా వీటి వల్ల ఏర్పడే మైదానాలు. క్రమక్షయ మైదానాలు మళ్ళీ ఎన్ని రకాలు ఉన్నాయండి? ఇక్కడ చూడండి, 5 అంటే 5 రకాలు ఉన్నాయి. క్రమక్షయ మైదానాలు 5 రకాలు ఉన్నాయి. పెనీప్లెయిన్లు, ప్లెనీ ప్లెయిన్స్, లోయ మనకు సమతలాలు, పెడి ప్లెయిన్లు. ఇక్కడ పెనీ ప్లెయిన్ అండ్ ఇక్కడ పెడి ప్లెయిన్, తరంగకృత మైదానాలు, క్వార్ట్స్ మైదానాలు, 5 రకాలైతే ఉన్నాయి. పెనీ ప్లెయిన్స్, లోయ సమతలాలు, పెడి ప్లేన్లు, తరంగకృత మైదానాలు, క్వార్ట్స్ మైదానాలు, ఇలా 5 రకాలుగా క్రమక్షయ మైదానాలలో రకాలు. నిక్షేపిత మైదానాలు చూడండి, 9 రకాలైతే ఉన్నాయి. నిక్షేపిత మైదానాలు 9 రకాలుగా ఉన్నాయి. అందులో ఓండ్రుమట్టి మైదానాలు, వరద మైదానాలు, డెల్టా మైదానాలు, గిరిపద ఒండ్రుమట్టి మైదానాలు, స్క్రాల్ అంటే స్క్రాల్ మైదానాలు, సరోవర మైదానాలు, గోళాంశ మృత్తిక మైదానాలు, బహిక్షాళన మైదానాలు, లోయస్ మైదానాలు, ఇలా 9 రకాలుగా నిక్షేపిత మైదానాలు అనేవి ఉన్నాయి. 29 లాటిన్ భాషలో ఎరోడ్. లాటిన్ భాషలో ఎరోడ్ అంటే కొంచెం కొంచెం కొరికి పారవేయడాన్ని ఎరోడ్ అంటారు. 30 క్రమక్షయం అంటే ఏమిటి? క్రమక్షయం అంటే ఏమిటి అంటే ఎరోషన్ అండి. ఇది ఇక్కడ క్రమక్షయం. క్రమక్షయం అంటే ఏమిటి? భూమి ఉపరితలం నుండి మట్టి అవక్షేపము, రాతి ముక్కలు నిర్మూలించడానికి క్రమక్షయము అంటారు. భూమి ఉపరితలం నుండి ఈ యొక్క మట్టి అవక్షేపము, రాతి ముక్కలు నిర్మూలించడాన్నే క్రమక్షయం అంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్కి సంబంధించిన 30 క్వశ్చన్స్ అయితే చేయడం అయితే జరిగింది. సో I hope మీకు ఈ క్లాస్ నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో మన క్లాసెస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.